ఢిల్లీలో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దీక్షను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రెడ్డివారి గురవారెడ్డి ఖండించారు. శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రెడ్డివారి గురవారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వారి ప్రభుత్వంలో చేసిన అవినీతి అరాచకాలకు ప్రజలు బుద్ధి చెప్పే విధంగా పదకొండు సీట్లు ఇచ్చి వ్యతిరేకతను చూపించినా అవేమీ లెక్క చేయకుండా నేడు సుపరిపాలన అందజేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరసన చేపట్టడం సమంజసం కాదని ఆయన హితవు పలికారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ముప్పై ఆరు మంది మృతి చెందారని ఆరోపణలు చేస్తూ ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు లేవంటూ ఆయన ఢిల్లీలో నిరసన చేపట్టడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఢిల్లీలో నేషనల్ మీడియా చనిపోయిన ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడిగితే మృతి చెందిన వారు పేర్లు చెప్పమని అడిగినా పేర్లు చెప్పకుండా తప్పించుకున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. నేడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే ఆ సమావేశాలను ఎగ్గొట్టి కోర్టు కేసులను తప్పించుకోవడానికి మాత్రమే ఢిల్లీలో నిరసన చేపడుతున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, ఆంధ్రప్రదేశ్ రాజధాని పునర్నిర్మాణం కోసం నూట యాభై కోట్ల రూపాయలు కేంద్ర బడ్జెట్లో కేటాయించుకుని రాష్ట్రానికి తీసుకుని రావడం చంద్రబాబు నాయుడు సుపరిపాలనకు నిదర్శనమని, నేడు ప్రజల సంక్షేమార్థం ప్రజారంజక పరిపాలన సాగిస్తున్న ప్రభుత్వం మీద బురద జల్లడానికే నేడు ఢిల్లీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిరసన దీక్ష చేపడుతున్నారని, గత ప్రభుత్వంలో ప్రజాకంటకంగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీలో నిరసన దీక్ష చేపట్టే అర్హత లేదని వెంటనే నిరసన విరమించాలని ఈ సందర్భంగా ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుల తరపున డిమాండ్ చేశారు.
ఈ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు బాటలు వేస్తూ ఢిల్లీకి వెళ్ళి అడక్కొచ్చి బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించి మరి ఈరోజు అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రకటించారంటేనే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షతకు అభివృద్ధికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ప్రజలంతా కూడా అర్థం చేసుకున్నారు. నీ ఢిల్లీలో చేస్తున్నటువంటి నిరసన దీక్ష ద్వారా జాతీయ స్థాయిలో నువ్వు చులకన భావన అయ్యి చేతగాని చోట దద్దమవుతావని ఈ సందర్భంగా హెచ్చరిస్తుంది. వారు సంక్షేమ పథకాల గురించి తన హయాంలో జరిగిన వాటి గురించి చెప్పుకునే దౌర్భాగ్యహీన స్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ఉండడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నాం. మరి దాని మీద గవర్నర్ని కలిసి రాష్ట్రపతి పాలనని కోరడం ఎంతవరకు సమంజసమని సూటిగా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజల పక్షాన ఆ యొక్క జగన్మోహన్ రెడ్డిని నిలదీస్తున్నాం. మరి ఈరోజు తగుదునమ్మా అని దేశ రాజధాని ఢిల్లీకి వెళ్ళి ఈ ప్రభుత్వం మీద నేను యుద్ధం ప్రకటిస్తాను, నిరసన తెలుపుతానని చెప్తున్న ఈ పెద్ద మనిషికి కొంత సిగ్గు ఎగ్గు సీము ఉందా అని సూటిగా ప్రశ్నిస్తున్నాం. ప్రజల కోసం ప్రజా సమస్యల మీద చర్చించడానికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే శాసనసభ సభ్యుడిగా ఉండి సభను ఎగ్గొట్టి కోర్టు వాయిదాలు తప్పించుకోవడానికి మరి ఈరోజు ఢిల్లీకి వెళ్ళి ఆ యొక్క దేశ ప్రజల్లో ఒక అభద్రతా భావం ఆంధ్ర రాష్ట్రంలో ఉందని చెప్పే పరిస్థితిలో ఈ ముఖ్య మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డిని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఢిల్లీలో కూడా ఈరోజు నేషనల్ మీడియా అడగడం జరిగింది, ఆ ముప్పై ఆరు మంది ఎవరు చనిపోయారో వాళ్ళ పేర్లను నువ్వు చెప్పగలవా అని అడిగితే మరి పారిపోయారు. ఈరోజు మరి ముప్పై ఆరు మంది ఎక్కడ చనిపోయారో ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాల్సిన అవసరం ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఉందని ఈరోజు హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మరి గత ఐదు సంవత్సరాలు ఒక్క క్షణం కూడా ఢిల్లీలో ధర్నా చేసే నైతిక అర్హత లేదని సూటిగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. మరి ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం.